ఫ్రెండ్స్, స్టార్ సినీ దర్శకుడు కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు స్టార్ డైరెక్టర్ ఎందుకు చనిపోయారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది సినీ ప్రముఖులు అయితే తీవ్ర దుఃఖంలో ఉన్నారు. ఆ విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రముఖ దిగ్గజ దర్శకుడు, నటుడు భారతీయ రాజా ఇంట్లో తీరని విషాదం చోటు చేసుకుంది. ఆయన కుమారుడు మనోజ్ భారతీ రాజా గుండెపోటుతో కన్నుమూశారు. మంగళవారం తీవ్ర అస్వస్థతకు గురైన అతనిని చెన్నైలోని ఆసుపత్రికి తరలించారు. అయితే పరిస్థితి విషమించడంతో కొద్దిసేపటి క్రితమే మనోజ్ తుదిశ్వాస విడిచారు. అయితే ఆయన ఇగో కింద ఫోటో చూస్తున్నారు కదా, ఈయన భారతీ రాజా, ఆయన కుమారుడు కూడా. అయితే విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, టాలీవుడ్, అదేవిధంగా చెన్నై, తమిళనాడుకి సంబంధించిన సినీ ప్రముఖులు అందరూ కూడా ఆయన భౌతికాయాన్ని సందర్శించడానికి అయితే చాలామంది వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక స్టార్ డైరెక్టర్ ఇద్దరు కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్న ప్రముఖ వ్యక్తులు అవడంతో ఇది చాలా బాధాకరమని చాలా ప్రముఖులు అయితే ఇప్పటికే ట్వీట్లు చేస్తూ ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గడపలు ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.